హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి గవర్నమెంట్ జాబ్స్ అప్డేట్ నుండి ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే SSC MTSకి సంబంధించి అలాగే హవల్దారు సిబిఐసి సిబిఎన్కి 2025 సంబంధించి మనకి 1020 వేకెన్సీ, అంటే ఓవరాల్గా మన ఇండియా వైజ్లో మనకి వేకెన్సీ సంబంధించి ఓవరాల్గా 7,000 పైకి చిలుకు మనకి ఓవరాల్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఏ రాష్ట్రంలో ఏ వేకెన్సీ ఉంది, ఏ కేటగిరీలో ఏ వేకెన్సీ ఉన్నాయి, ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అలాగే ఏ స్టేట్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, మనము మొన్న పెట్టిన సెలక్షన్లో సో అలాగే మనకి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉండబోవచ్చు మేబీ అనేది ఎగ్జామ్ డేట్ ఈ యొక్క వీడియోలో తెలియజేయబోతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళినట్టయితే మనము ఓవరాల్గా మనకి ఎప్పుడు వచ్చిందంటే 1020 vacancy for MTS and Havaldar CBSE CBN 2025 27/11, అంటే మనకి వచ్చి 27/11 2000 అంటే నవంబర్ 20 తారీఖున రావడం జరిగింది. MTS సంబంధించి ఏజ్ లిమిట్ 18-25 సంవత్సరాలు. మనకి ఇక్కడ చూడండి, region, state, under revision, EWS, OBC, SC, ST, total, ESM, OH, HH, VH, other PW candidate. ఓవరాల్గా మనకి ఆల్ స్టేట్ అంటే ఇండియా వైజ్గా ఎన్ని ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, మనకి ఏ వేకెన్సీ, సో మనము ఇంత మార్క్స్ వస్తే ఇన్ని మార్క్స్ తెచ్చుకోవాలి, అలాగే ఏ స్టేట్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఏ కేటగిరీలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఇది ఒక వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకి ఆంధ్ర తెలంగాణ సంబంధించి మనకు తెలుగులో ఆంధ్ర తెలంగాణ సంబంధించి ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అలాగే తమిళనాడులో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అలాగే మనకి పుదుచ్చేరిలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అంటే సౌత్ రీజన్ సంబంధించి మనం చెప్పడం జరుగుతుంది. మనం చూసుకున్నైతే ముందుగా ఇక్కడ చూడండి, మనము సెలెక్ట్ చేసుకుంటాం కదా, ముందు ఆప్షన్ అప్పుడు మనం సెలెక్ట్ చేసుకుంటాం, ఈ స్టేట్లో ఎన్ని ఉన్నాయి, ఈ స్టేట్లో ఎన్ని ఉన్నాయి, ఈ కేటగిరీ మీరు ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఇది ఒక వీడియోలో మనకు వేకెన్సీ పూర్తిగా ఇవ్వడం జరిగింది. సో అది మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి ఏ ఏ పోస్టు ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అలాగే మన CGS అలాగే హవాల్దార్ది, MTS multi టాస్కింగ్ది, ఇలాగా వేకెన్సీ సంబంధించి ఇవ్వడం జరిగింది. ముందుగా మనం చూసుకున్నైతే మనకి సదర్న్ రీజన్ ఇక్కడ చూడండి, సదర్న్ రీజన్ సంబంధించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడు. సదర్న్ రీజన్ ఆంధ్రప్రదేశ్, అలాగే తమిళనాడు, తెలంగాణ, పుదుచ్చేరి. ఇది మన ఆంధ్ర అండ్ తెలంగాణ అలాగే తమిళనాడు, పుదుచ్చేరి సంబంధించి మనం ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే అన్రిజర్వ్ అంటే ఎవరైనా పోటీ పడవచ్చు. ఆంధ్రప్రదేశ్లో 196, అలాగే ఈడబ్ల్యూఎస్లో వచ్చి 21, అలాగే ఓబీసీలో వచ్చి 101, అలాగే ఎస్సీలో వచ్చి 40, ఎస్టీలో వచ్చి 38, ఓవరాల్గా 396. ఇది ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఓవరాల్గా 396 వేకెన్సీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్లస్ ఇక్కడ 40 చూడండి, ఈఎస్ఎం, అలాగే OH 4, అలాగే HH 2, 3, మొత్తం వచ్చి 440 5 వేకెన్సీలతో మనకి ఆంధ్రప్రదేశ్లో ఇవ్వడం జరిగింది. అలాగే మనకి నెక్స్ట్ తమిళనాడు చూద్దాం. తమిళనాడు కూడా మన సదర్న్ రీజియన్లోకి వస్తుంది. మనం పెట్టుకుంటాం కదా, అక్కడ మనం మన కేటగిరీలో ఉంది. సో మనం అక్కడ చేయాలనుకుంటున్నాం అని మనం ఇక్కడ మెన్షన్ చేసి ఉంటాము. సో అదర్ స్టేట్ కూడా ఇక్కడ మీరు కింద అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. ముందుగా మనం ఏంటంటే సదర్న్ రీజియన్, అలాగే తెలంగాణ సంబంధించి, అలాగే తెలియజేయడం జరుగుతుంది. ఏ వేకెన్సీ ఎక్కడ ఉందో కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నైతే మనకి అలాగే మన సదర్న్ రీజియన్లో మనకి ఇంకా ఉన్నవి అది అక్కడ ఇప్పుడు చెప్పేది ఏంటంటే MTS నాన్ టెక్నాలజీ. ఇక్కడ అది 18-25 సంవత్సరాల లోపు చెప్తున్నాను. ఇంకా ఇక్కడ కిందకి వచ్చి ఇక్కడ చూడండి, 18-27 సంవత్సరాలు అంటే MTS హవాల్దార్కి వచ్చి 27, MTS అదే MTS వచ్చి 25, హవాల్దార్ వచ్చి 27, అంటే ఏజ్ లిమిట్ అని ఉంటుందండి. దానికి సంబంధించి ఇవాళ మీకు చెప్పడం జరుగుతుంది. అందుకని మనం చూసుకున్నైతే ఇప్పుడు మనము ఏజ్ 18-20 సంవత్సరాలు పోస్ట్ సంబంధించి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు చూడండి, తమిళనాడు 146, 32, ఇక్కడ కేటగిరీ చూసుకోండి మీరే, 52, అలాగే 13, 65, 308, అలాగే 334 అట్లా ప్లస్ ఉన్నాయి. అలాగే తెలంగాణ చూసుకోండి 67, 14, 36, 15, 2 అంటే 139, 11, 1, అలాగే 150 వేకెన్సీ ఇవ్వడం జరిగింది. అలాగే పుదుచ్చేరి, ఇది సదర్న్ రీజన్కి సంబంధించి అది 18-25 సంవత్సరాలు. అలాగే మనకి ఇక్కడ పోస్ట్ MTS age 18-20 సంవత్సరాలు మన సదర్న్ రీజన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నైతే ఆంధ్రప్రదేశ్లో వచ్చి ఇక్కడ ఓపెన్ కేటగిరీలో అన్రిజర్వ్డ్లో 2, అలాగే ఈడబ్ల్యూ ఏంటిది ఇది EWS 1, అలాగే OBC 1, SC 1, ST లేదు, 5 వేకెన్సీ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ చూసుకోండి. అలాగే తమిళనాడులో కూడా తమిళనాడు చాలా ఉన్నాయి, 21, 8, 14, 4, 2, 49 వేకెన్సీలు ఇవ్వడం జరిగింది. 954 వేకెన్సీతో ఇవ్వడం జరిగింది. అలాగే తెలంగాణ చూసుకుంటే 3, అలాగే 4, 1, 9 వేకెన్సీతో ఇవ్వడం జరిగింది. అలాగే పుదుచ్చేరి 1. అలాగే చూసుకున్నైతే మనకి ఓవరాల్గా కర్ణాటక, కేరళ ఓవరాల్గా చూసుకున్నైతే మనకి ఇక్కడ టోటల్ ఇవ్వడం జరిగింది. అది మీ ముందుకి ఇక్కడ తీసుకుని జరిగింది. అలాగే మనకి పోస్ట్ హవాల్దార్ అదే MTS సంబంధించి ఇది హవాల్దారు, అంటే హవాల్దార్కి సంబంధించి ఏ పోస్ట్కి అంటే ఇక్కడ commissioner of Goa customs, అలాగే chief commissioner Chandigarh CGS, director general DGPM, commissioner Thiruvananthapuram customs. అంటే ఇదేంటంటే ఈ పోస్టుకు సంబంధించి ఏ కేటగిరీలో ఎన్ని వేకెన్సీలు ఇవ్వడం ఉన్నాయో చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడు చెన్నై, ఇప్పుడు చీఫ్ కమిషనర్ చెన్నై CGS, అలాగే chief commissioner Bengaluru CGS, commissioner Aurangabad CGS, commissioner CBN, chief commissioner Hyderabad CGS, chief commissioner Bhubaneswar CGS, chief commissioner Visakhapatnam customs. అంటే మన కస్టమ్స్ సర్వీస్ సంబంధించి మన విశాఖపట్నం చూసుకున్నైతే 3 వేకెన్సీలు, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో మూడు వేకెన్సీ అంటే హవాల్దార్కి సంబంధించి, అంటే ఇప్పుడు పోలీస్ దుస్తులు వేసుకొని మనం చూస్తాం చూడండి, దానికి సంబంధించి కస్టమ్ ఆఫీస్ సంబంధించి. అలాగే మనకి భువనేశ్వర్లో వచ్చి 10, అలాగే హైదరాబాద్ వచ్చి 21, హైదరాబాద్లో 21, అలాగే కమిషన్ సిబిఎన్కి వచ్చి 40, ఔరంగాబాద్ 19, బెంగళూరు 8, చెన్నై 32, తిరువనంతపురం 13, అలాగే సిజిహెచ్ వందోరా, ముంబై కస్టమ్. ఓవరాల్ ఇక్కడ మెన్షన్ చేసిన చెన్నై కస్టమ్స్. ఓవరాల్ ఇక్కడ ఏంటంటే పోస్ట్ హవాల్దార్కి సంబంధించి ఏ వేకెన్సీ ఎన్ని వేకెన్సీలు ఇవ్వడం జరిగింది. సో మనము ఇక్కడ పూర్తిగా ఇవ్వడం జరిగింది. మనకి చూసినంటే పూర్తిగా summary of vacancy for the post of MTS in Havaldar రెండు కలిపి మనం చూసుకున్నట్లయితే మనకి ఆల్మోస్ట్ 7,940, అంటే ఆల్మోస్ట్ మనకి 7,000 ప్లస్, అంటే 8,000 చిల్లర ఇంకా మనకి వేకెన్సీ, దీనికి సంబంధించి ఇంత వేకెన్సీ ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ 8,000 వేకెన్సీతో పోయినసారి నోటిఫికేషన్ ఉంది. దానికి సంబంధించి టెంటేటివ్ వేకెన్సీ ఎక్కడ ఏ పోస్ట్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు అఫీషియల్ వెబ్సైట్లకి ssc.go.inలోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే మనము EXAM DATE ఎప్పుడు ఉండొచ్చు అంటే డిసెంబర్ ఈ మంత్లో ఎప్పుడైనా డేట్ ఎప్పుడైనా ఇవ్వచ్చు. అంటే మినిమం 15 టు 20 మధ్యలో ఎప్పుడైనా డేట్ ఇవ్వచ్చు, ఎప్పుడైనా ఎనీ టైం ఇవ్వచ్చు. ముందుగానే మీరు ప్రిపేర్ అయితే ఎగ్జామ్ రెడీ కావచ్చు. ఇప్పుడు ఎడ్యుకేట్ మోడల్ కాబట్టి ప్రిపేర్ కాండి. ఓకే అండి, మనకి ఎగ్జామ్ అలాగే మనకి ఫస్ట్ టైం రాసే వారికి ఒక వీడియో మనం అప్లోడ్ చేయడం అవుతుంది. అది ఎట్లా చేయాలి, ఎట్లా ఉంటుంది, MTS సంబంధించి ఉంటుంది. ముందుగా దీనికి టెంటేటివ్ వేకెన్సీ నుంచి ఇవ్వడం జరిగింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, thank you.